Hello అందరికీ, welcome back to my channel Kala Tulasi vlogs. ఈరోజు శుక్రవారం అండి. మా ఊరు రాజలక్ష్మి అమ్మవారికి అభిషేకం చేస్తారు. ప్రతి శుక్రవారం పంచామృతాలతో అభిషే అభిషేకం చేస్తారు. చూడండి, ఎర్లీ మార్నింగ్ ఫోర్ అవుతుంది. నేను మా డాడీ గుడికి బయలుదేరుతున్నాము. మీరు కూడా వచ్చేయండి నాతో, మా రాజలక్ష్మి అమ్మవారి అభిషేకాన్ని చూద్దురు. డాడీ నేను స్కూటీ మీద బయలుదేరుతున్నాం. మార్నింగ్ ఫోర్ అవుతుంది, ఫోర్ టెన్ ఫోర్ ఫైవ్. మనం ఎర్లీ మార్నింగ్ వెళ్ళామనుకోండి, ఈ గుళ్ళో కులమత భేదాలు ఏమీ లేకుండా మనతోనే అన్నీ చే మనతోనే అన్నీ కల్పిస్తారండి. మనం తెచ్చే పాలైనా పెరుగైనా పంచామృతాలన్నీ మన ఇంటి నుంచి తీసుకెళ్ళి ఆ అమ్మవారికి అభిషేకం చేపిస్తారు. చూడండి, గాలిగోపురం అండి. ఇది ప్రపంచంలోనే రెండోది ఇన్ అతిపెద్ద గాలిగోపురం. మా మా లక్ష్మీ నారసింహస్వామి గుడి అండి ఇది. ఇది గుడి ఎంట్రన్స్ అండి. చూడండి, ప్రపంచంలోనే రెండోదండి ఈ గాలిగోపురం. గుడి డోర్స్ ఇంకా తీయ ఇది రథం అండి. లక్ష్మీ నరసింహ పూజారులు కూడా ఇప్పుడే వస్తున్నారు. పెద్ద డోర్లు తీయలేదండి, ఈ డోర్లోంచి వెళ్ళాలి. రండి నాతో పాటు మీరు కూడా దర్శనానికి అభిషేకాన్ని చూద్దురు రండి అంటున్నా నేను. ముగ్గులు వేసేసారండి మార్నింగే. నేను కొంచెం హెల్ప్ చేశాను ఆ కలర్స్ అవి వేయటము, ఆ పసుపు కుంకుమ అవి. చూడండి ధ్వజస్తంభం దగ్గర కూడా ఇది గా ధ్వజస్తంభం అండి. శంకుచక్ర నామాలు చాలా బాగున్నాయి చూడండి. తర్వాత గుడి చుట్టూ ప్రదక్షిణ చేద్దాం రండి. ఇది రాజుల కాలం నాటి కట్టడ కట్ట కట్టించినదండి. మా లక్ష్మీ నరసింహస్వామికి బంగారపు చెంకు ఉందండి. శ్రీకృష్ణదేవరాయలు బంగారపు చెంకు చేపించి రాజ నరసింహస్వామికి బ్యాంక్ లాకర్లో ఉంటుందండి. అది ఏకాదశి రోజు తీస్తారు. ముక్కోటి ఏకాదశి రోజు బ్యాంక్ లాకర్లోంచి తీసి దాంతో శంకు తీర్థం అని ఇస్తారు. సర్వరోగ నివారణి అండి అది. శ్రీకృష్ణదేవరాయలు లక్ష్మీ నరసింహస్వామి గారికి చేపించారు. చూడండి, రాజుల కాలం నాటి కోట ఇది. బ్యాక్ సైడ్ ద్వారం. నాలుగు వైపులా గాలిగోపురాలు ఉంటాయండి మా లక్ష్మీ నరసింహస్వామి గుడికి. ఇది మెయిన్ గుడి అండి. ఇది బ్యాక్ సైడు. పక్కనే రాజలక్ష్మి అమ్మవారు ఉంటారండి. ఇక్కడ రాగి చెట్టు కింద వెంకటేశ్వర స్వామి ఉంటారు చూడండి. ఇక్కడ పవిత్రోత్సవాలు జరుగుతున్నాయండి ఇప్పుడు ప్రజెంటు. పదమూడో తారీఖు నుంచి పదహారో తారీఖు వరకు పవిత్రోత్సవాలు జరుగుతున్నాయి. నేను టూ డేస్ పాల్గొన్నానండి.
శుక్రవారం పదమూడో తారీఖు మేము వచ్చాము గుడికి. అమ్మవారికి అభిషేకం చూడండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం, మంగళగిరి, గుంటూరు జిల్లా. పదమూడు నుంచి పదహారు వరకు పవిత్రోత్సవాలు. గరుడాల్ గరుడాళ్వారండి నరసింహస్వామికి ఎదురుగా ఉంటారు. ఇదిగోండి శ్రీకృష్ణదేవరాయల ఫోటో చూడండి. ఈ స్వామివారికి బంగారు చెంకు చేపించారు చూడండి. ఎంట్రీ ఇది నరసింహస్వామికి తెర వేశారండి. మనం ఇప్పుడు రాజలక్ష్మి అమ్మవారి గుడి దగ్గరికి వెళ్దాం. ఈ పక్కనే ఉంటుందండి అమ్మవారు. రాజలక్ష్మి అమ్మవారు అలిగెళ్ళి పక్కన ఉంది. ఈ పసుపు గంధం ఈరోజు నేనే కలిపి ఇంత ఎంత అదృష్టం చేసుకున్నాను అండి. అమ్మవారికి పసుపు కుంకుమ నా పసుపు గంధం నాకే ఇచ్చారండి కలపమని. ఇక్కడ భక్తులంతా తె ముందు ఎవరు వస్తే వాళ్ళతోటి అన్నీ చేయమని ఇచ్చేస్తారండి. మనం తెచ్చి పాలు పెరుగు అన్నీ ఇవ్వచ్చు. పసుపు కుంకుమ కూడా అదిగోండి తోచినంత ఇంట్లోంచి తీసుకొని వచ్చి కలుపుతారు. ఇక్కడ కులమత భేదాలు లేవండి. పూజారి గారు పూజ చేస్తారు. మనం అన్నిట్లో పాల్గొని చేయొచ్చండి. అదిగోండి అమ్మవారు, మా రాజలక్ష్మి అమ్మవారు. ఆ అమ్మవారి అలంకరణకి చేసిన తర్వాత చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవండి. మీకోసం నేను సీక్రెట్గా వీడియో తీస్తున్నాను. నా నా ఛానల్కి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. టైం చూడండి ఫోర్ టెన్ అవుతుంది. ఫ్రైడే ఎర్లీ మార్నింగ్ అది. మీకోసం నేను మొబైల్ లోపలికి ఎంట్రీ లేదు, కానీ మీరు చూడాలని నేను ఆతృతతో తీసుకెళ్ళి షూట్ చేస్తున్నాను. మీతో షేర్ చేసుకోవాలని. లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూడండి అమ్మవారు అభిషేక్ పంచామృతాలతో అమ్మవారికి అభిషేకం చేస్తున్నారు. అదిగోండి మా అమ్మవారిని చూడండి. పాలు అమ్మవారి మీద పాలు, పెరుగు, తేనె, చక్కెర, గంధము, పసుపు, కుంకుమ అన్నీ ఇస్తారు. అన్నీ చేసి తర్వాత మాకు ఇస్తారండి, పంచుతారు. చూడండి మా అమ్మవారిని అలంకరణ అయ్యాక మళ్ళీ చూపిస్తా మీకు. ఈ వీడియోలో కుదరలేదండి. చూడండి రాజ్యలక్ష్మి అమ్మవారికి బంగారం సూర్యుడు, చంద్రుడు, పట్టు శారీ కట్టి అమ్మవారికి జడ. నూట ఒక్క ఎకరాలు పొలం ఉందండి ఇక్కడ మా రాజ్యలక్ష్మి అమ్మవారికి. అమ్మవారిని అలంకరణ చేసిన తర్వాత చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి. అలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. అమ్మవారి గుడి ఆ గుడిలోంచి నాకు బయటికి కూడా రాబుద్ది కదా. అమ్మవారి అలంకరణ చూస్తే అలా ఉండిపోతానండి నేను వెళ్ళాను అనుకో.
చూడండి, ఇప్పుడు కుంకుమ కుంకుమతోటి ఆవు పాలు, పెరుగు, నెయ్యి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తు ఒక్కొక్కటి ఒకటితో అభిషేకం చేస్తున్నారు. తర్వాత గంధం అది మాకు ఇచ్చారండి. పసుపు గంధం అన్నీ ఇస్తారండి. అమ్మవారికి ఒంటి మీద ఉన్న చీర కూడా మా తల మీద అద్దుతారండి. తర్వాత అభిషేకం అయిపోయిన తర్వాత బయటకు వచ్చామండి. మేము రిటర్న్ అవుతున్నాము ఇంకా ఇంటికి. చూడండి మళ్ళీ ఒక్కసారి మా లక్ష్మీ నరసింహస్వామి గాలిగోపురాన్ని చూడండి. మా బాబు నన్ను ఈ ఉయ్యాల్లో ఊపుతాడు. ఈ ఉయ్యాల మా ఇంటి దగ్గర ఉయ్యాల ఊపుతాడు. ఈ ఉయ్యాల్లో నా కొడుకు నన్ను ఊపుతాడండి. Thanks for watching. Take care. Bye bye. Like, share, subscribe to my.